Praise the Lord. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. పరిశుద్ధ గ్రంథం నందు ధనవంతుడొకడు తనతో తాను ఇలా అనుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక దినములకు నీ కొరకు సమకూర్చబడి ఉన్నది అని. అయితే దేవుడు అంటున్నాడు, ఓరి వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినవన్నీ ఏమగును అని. అవును, దేవుడు నియమించిన ఆయుష్కాలము కంటే ఒక్క దినము కూడా అధికంగా బ్రతకడము ఏ మానవుడి తరము కూడా కాదు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఇలా వ్రాయబడి ఉన్నది, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారమంతా చక్కగా పని చేసుకోవడానికి దేవుడు మంచి ఆయుష్, ఆరోగ్యమును, సుఖజీవమును పనిచేసుకునే అవకాశం ఇచ్చినప్పుడు ఏడవ దినమున ఆదివారము పునరుద్ధాన కాల సమయమున దేవుని మందిరంలో చేరి ఆయనను కృతజ్ఞతతో ఆరాధించడం మానేసి, ఈరోజు ఆదివారము నేను రెస్ట్ తీసుకుంటాను, ఆదివారము ప్రయాణం చేస్తే ఇంకొక దినమున సెలవు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, ఆదివారం నాడు అధిక ధనాన్ని ఇస్తారు అని చెప్పి పనికి వెళ్ళడము, ఇలా చేసి దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తే మనము దేవుని దృష్టికి శాపగ్రస్తులముగానే ఉంటాం, పాపులముగానే ఉంటాం. కానీ మనము దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునే వారముగా ఉండము. ఒక్కసారి మనమందరము ఈ విషయాన్ని గురించి ఆలోచన చేద్దాం. ఒక మంచి క్రైస్తవుని యొక్క లక్షణం ఏంటో తెలుసా? పునరుద్ధాన కాల సమయం కోసము ఉత్సాహముగా ఎదురు చూడడమే. ఆ దినాన దేవుని మందిరంలో సమయాన్ని గడిపి సంతోషించడమే. ఒకవేళ ఈరోజు మీరు అలా లేకపోతే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. ఒక మంచి క్రైస్తవునిగా మనందరం ఉండినట్లుగా దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.